చేయాలి అనే కళ అది నరేంద్ర మోడీ గారిది. ఇప్పుడు బ్రిటిష్ కాలంలో జరిగిన సర్వే తప్ప ఇప్పుడు వరకు సర్వే లేవు. రీసర్వేలు జరిగితే చక్కగా శుభ్రంగా అన్ని రైతులకి, వాళ్ళకి, సరిహద్దారులకి, అన్నదమ్ములకి వివాదాలు కానీ ఇట్లాంటి చిన్న చిన్నవి ఉంటే అన్ని పరిష్కారం అయిపోతాయి అని చెప్పి ఈ రీసర్వే చేసి ల్యాండ్ టైటిలింగ్ ఇవన్నీ చేద్దామని అనుకో. ముప్పై ఒక్క లక్ష ఇళ్ల పట్టాలు ఇచ్చినందుకు ఆయన ఇస్తే ఆయన దోచేసుకుంటాం ఎలా అవుద్దండి? ఎందుకు దోచేసుకుంటాడు? ఇవాళ పేపర్లో ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి. బీజేపీ రాష్ట్ర శాఖకి సంబంధించి అధ్యక్షులు పురంధరేశ్వరి వాళ్ళ కూటమిలో ఆమె కదా. భూ టైటిలింగ్ విధానానికి మేము వ్యతిరేకం కాదు, మేము సానుకూలంగా ఉన్నాం. అది నరేంద్ర మోడీ గారి కల అని చెప్పింది కదా. చంద్రబాబు నాయుడు గారు మాడతాకిను చంద్రబాబు నాయుడు నోటుకొచ్చింది ఏది పడితే అది బాగా తక్కి చేయటానికి ఏం చేశాడు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో? నేను ఈ ప్రజల కోసం, ఈ పేదల కోసం నేను ఈ పథకం ప్రవేశపెట్టా, ఈ పథకం నాది, ఈ పేటెంట్ హక్కు నాది అని చెప్పుకుంటాకంటూ ఏదైనా ఒక పథకం ఉందండి? రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాడు, రైతు రుణాలు మాఫీ చేస్తానన్నాడు, చేశాడా? చేయలా. డ్వాక్రా గ్రూప్ రుణాలు మాఫీ చేస్తానన్నాడు, చేశాడా? చేయలా. ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పథకం కింద పథకం కింద పాతి వేలు వేస్తానన్నాడు, వేయలా. మరి ఏం చేశాడని ఇలా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇవన్నీ నిందారోపణలు కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కి మల్లాది విష్ణు గారు కంప్లైంట్ ఇచ్చాడు. అసలు దాని చట్టమే చేయని దానికి భూమి దోషేస్తాడని చెబుతున్నాడు ఏంటని చెప్పంటే ఎలక్షన్ కమిషన్ నిన్న ఇచ్చింది కదా ఆమె సిఐడి ఎంక్వైరీ చేసి అసలు దీని బాధ్యులు ఎవరో తేల్చమంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే భూదోపిడీ చేస్తారు, ఏ చేస్తారు, ఎందుకు చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు భూదోపిడీ ఆ మాట మనం కాదండి చెప్పాల్సింది, పేదలు చెప్పాలి కాదండి. రిజిస్ట్రేషన్ చేసి పట్టాదారు పాస్ పుస్తకంతో సహా మామూలుగా చక్క టైటిల్ డీడ్తో సహా అన్ని ఇచ్చేస్తే వాళ్ళు మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తానన్నాడు, ఇచ్చాడా? ఇల్లు కట్టిస్తానన్నాడు, కట్టించాడా? ఆంధ్రప్రదేశ్ సింగపూర్ చేస్తానన్నాడు, ఏం చేసావు నువ్వు? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండి నువ్వేం చేసావు? అటువంటి వాడు మాటలు ఎవడండి నమ్మేది? ఇయ్యాల ఎవ్వరూ కూడా నమ్మే స్థాయిలో లేరు. ఇక్కడ అమ్మ ఒడి ఇస్తున్నారు, రైతు భరోసా ఇస్తున్నారు, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, తర్వాత వైఎస్ఆర్ ఆశ్రయ ఇస్తున్నారు, వైఎస్ఆర్ నేస్తం ఇస్తున్నారు, ఈబీసీ నేస్తం ఇస్తున్నారు. చెప్పుతాకి ఇంతని చాంతాడంత లిస్ట్ ఉంటే మేం చెప్పుకుంటాకి ఇవన్నీ మేము చేసాం, మాకు ఓటేమని మేము అడుగుతున్నామండి. నువ్వు ఏం చేసావు నువ్వు ఓటేమని అడుగుతున్నావు? నీ మాట నమ్మేది ఎవడో ఎవరో నమ్మరండి. ఇది పెత్తందారులకి మీరు పేదలకి మధ్య జరిగే వార్. ఇది క్యాస్ట్ వార్ అయితే కాదు, ఇది క్లాస్ వార్ అండి. ఇది ఈ యుద్ధంలో రేపు మే పదమూడో తారీఖున ప్రజలు తీర్పిస్తారు. జూన్ నాలుగో తారీఖున రాసిన పరీక్షలకి ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్ వస్తుంది. చూసి కళ్ళు తేరేసుకుంటాకి సిద్ధంగా ఉండండి.